చెప్పు మ్యా, అంగట్లో ఉండా, సరుకు వచ్చింది అంతా చూసుకుంటానా.
ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? ఇంట్లో చికెన్ కొల్లబెట్టిపోయినావు, కొత్తిమీర ఎవరిస్తారు? తీసుకొనిరా.
ఈడ అంగట్లో ఎవరు లేరు మే, సరుకు అంతా రాసుకుంటానా మొత్తం అంతా చూసి ఎవరెవరు వచ్చారో ఒక పది నిమిషాల్లో ఆడ పెట్టేసి వచ్చాలే.
సరే సరేలే, తొందరగా రా.
వస్తా వస్తా పది నిమిషాలు ఎవరెవరు రాని. అదో అరిగాడు వచ్చానాలే, ఒక ఐదు నిమిషాలు ఆడు ఇంటికాడుంటా. రే అరే కరా
చంద్రన్న,
కరా కరా రే అరే కరా.
ఏమన్నా చంద్రన్న
ఏరా అరే ఎన్నాళ్ళ రా అంగడికాడికే రావడంలే?
తోటలో పని రాలేకపోతేలే, ఏం పిలిచివే నన్ను?
ఏంలే ఒక పది నిమిషాలు ఈడ అంగట్లో కూర్చోండు, మీ వదిన కొత్తిమీర అడిగింది ఇచ్చేసి వచ్చా.
కాదు నన్ను నాకేం తెలుసు నా ఈ కూరగాయల గురించి.
మొత్తం అన్ని రేట్లన్నీ దీంట్లో రాసి పెట్టినా, ఈ రేట్ల ప్రకారము అమ్ము.
ఆ సరే సరేనా, సరే సరేరా,
రా పోయి కూర్చొని రేట్ల ప్రకారం అమ్ము.
సరే సర్లే. ఏందో ఈ మంచి నాకు తెలియకపోయినట్టు అన్ని చెప్పిపోయి వీళ్ళందరూ వచ్చి ఎట్టమ్మల్లో ఏమో నాకు తెలియదు ఇవన్నీ.
వీడు ఏమేమి వ్యాపారం చేసినాడో ఏమో.
ఈ చంద్రన్న ఎప్పుడు వచ్చాడో ఏమో.
ఏరా అరే వ్యాపారం ఎట్టెట్ట చేసినావురా?
ఆ చంద్రన్న రానా, సున్నా ఎంత చేసినాను
అబ్బా ఏందిరా స్వామి ఇంత వ్యాపారం చేసినావు?
వ్యాపారం ఏమో దండిగా చేసినా నువ్వు ముగ్గురు వచ్చారు తలకాయ తిన్నారు నన్ను.
ఎవర్రా?
ఆ మురళి అన్న పటాను మీ బావడిది రాఘవేంద్ర ఆ వచ్చారు.
వీళ్ళు వచ్చినారా?
ఏం తిన్నావు స్వామి? అర్థం గుమ్మడికాయ కావాలంటారు, ఆ అదొక అర్థం కొత్తిమీర కట్టారు, రెండు టమాటాలు తీసుకుంటాడు, అదొక్క అదొక్క వేసుకుంటారు రాఘవేంద్ర. ఎట్ట వ్యాపారం చేస్తాను వాళ్ళతో?
అర్ధ గుమ్మడికాయ ఏం చేసుకుంటారా?
నేను అవన్నీ చెప్పలేను కానీ ఆ సీసీ కెమెరాలు కొలబడి చేసినా కదా, ఆ సెల్లులో చూసుకో ఒకసారి. ఆడ సీసీ కెమెరా ఉంది, ఏదైనా దెంగపాలు ఉన్నాయేమో.
ఏమయ్యా నీకు ఎట్ట కనపడతాను నీకు?
మరి ఏం కావాలా?
గుమ్మడికాయ కావాలా?
గుమ్మడికాయ మరి అడగాల కదా, వచ్చి దొంగ సూపులు చూస్తుంటే గుమ్మడికాయ దెంగపోయినా. నా రెండు కేజీలు తీసుకున్నా, వారిని తీసుకున్నా ఏం కాదు కానీ
కేజీ చాలయ్యా. అయ్యవారు ఒక కేజీ అమ్మన్నాడయ్యా.
మంచిగా ఉన్నాయా? సరే ఉండు కోసుకోవచ్చా? దయా
ఏంది చిన్నవి ఉన్నాయి కాలబెట్టింటే మీ కోసి ఇచ్చినావు.
గుమ్మడికాయలా కేజీ ఉన్నాయా?
ఆ అయ్యా ఏంటి
వారిని ఆ విషయం తెలియక నేను అర్థం కోసి ఇచ్చినా.
ఎంత బా?
యాభై
ఈ గుమ్మడికాయ అర్థం తీసుకు ఏం చేసుకుంటా అంట?
ఆ మంచిగా స్వామి చెప్పినాడంట ఒక కేజీ గుమ్మడికాయ కావాలని చెప్పి ఇంట్లో చేడతానంట, దిశ తీసేదానికి. సరే పాప కాదన్నా, అది ఏదానికినా
ఇంటికి దిష్టి తీయాలి, గృహప్రవేశం.
కొత్త ఇంటికి చేడుతున్నావా?
ఆ.
పాప బాగానే చేస్తున్నావు కానీ
వాడు ఒక తిక్క నా కొడుకు, నువ్వు తిక్క నా కొడుకు. గుమ్మడికాయ ఆడన్నా తీసుకుపోయి కొడతారు రా వాకిలి కాడ.
అర్థం మీరా?
అర్థం ఏమి కూరకా?
ఏమన్నా ఆ మంచి చెబితే వినకపాయ కోసి ఇచ్చిన.
నువ్వు పనికి వాళ్ళు అడిగితే వాడు పరమన్న పనికి మళ్ళీ నా కొడుకు.
సరే సరే చూడు, ఇంకా చూడు, నెక్స్ట్ పటాన్ వచ్చినాడు చూడు.
ఈ- ఈడేంది ఈడు అర్ధ కొత్తిమీర అనేది అంత రొంత తీసుకుంటున్నాడు, అది పప్పు లేక.
ఒరే హరి, ఏ రైడు ఉన్నావు?
ఏ పటాన్ ఇటు వచ్చివి కూరగాయలకా?
కూరగాయలకు రా.
సరే సరే తీసుకో.
అవురా, చంద్రన్న అడిగాడు.
చంద్రన్న ఇంటికాడ మటన్ తెచ్చినాడంట, కొత్తిమీర మర్చిపోయినా అని చెప్పి అక్కడికి ఇచ్చొచ్చి వినాడు.
ఎప్పుడు యాదోటి మర్చిపోతాను ఉంటారులే కానీ, ఒరే ఈ బిల్లు వేరా, బిల్లు ఇచ్చిపోతా.
సరే సర్లే. అరే రే రే రే.
కాదన్నా, నువ్వే మనిషివే కదన్నా.
ఏరా
ఏం తిన్నా, మూడు టమాటకాయలు తీసుకున్నావు, రెండు మెంతాకు తీసుకున్నావు, ఒక ఎర్రగడ్డ, మూడు పచ్చిమిరకాయలు తీసుకున్నావు.
రే, రోజు చంద్రన్న దగ్గర నేను ఇట్టేలరా తీసిపోయేది. స్వామి నువ్వు సతాయకుండా బిల్లు ఏరా నాయనా.
చెప్పినా నీ దగ్గర రోజు అట్టే తీసుకోమందంట కదా, వాళ్ళ భార్య మెంతిపప్పు చేయమన్నదంట.
లెక్క ఎంత ఇచ్చినాడు?
లెక్క ఇరవై ఇచ్చిన అదే అప్పు రాసుకోమన్నాడు.
ఊరికనే ఇచ్చింటే పోవు కదా.
చెబితే ఈనకపోయా, మళ్ళా గుమ్మడికాయ కూడా తీసుకుపోయినాడు చూడు సగం.
మీ వదిన మెంతాకు పప్పు చేస్తాను అదే, అందుకే తీసిపోతానా.
కాదున్నా, ఈ యొక్క కాల కేజీ, ఇది ఒక అర్ధ కట్ట, ఈ యొక్క కాల కేజీ, ఈ యొక్క కాల కేజీ తీసుకుంటే బిల్లు వేచ్చా. బిల్లుకి ఎట్ట బిల్లు వేచ్చావాలా నేను?
మేము ఉండేది ఇద్దరము, మాకేం పిల్ల జల్లా, అదే అయిపోదులేరా స్వామి. రోజు చంద్రన్న కానీ తీసుకుంటేది ఎంతో కొంత బిల్లు వేరా నాయనా, లేకపోతే రోజు ఎంత ఇచ్చాను అంత ఇచ్చిపోతాలే బై.
పట్టు సార్
సరే సర్లే,
వ్యాపారం చేస్తాడో ఏమో ఈ చంద్రన్న అర్థమే కాలే. పట్టు
ఎన్నెన్నో అనుకుంటాం.
అక్కడ సీసీ కెమెరా ఉన్నాయి, అన్న అన్న మొత్తం అన్ని చూసుకుంటా అంటలే.
ఉండు, మామూలుగా ఇరవై ఇచ్చానే, ఇరవై ఇచ్చాడు. ఒరే అది కూడా చిల్లర లేదు, అప్పు రాసుకోరే.
అప్పు దానిలో కూడా మళ్ళీ అప్ప.
ఆ అప్పు రాసుకోరబ్బా, ఏం కాదు కానీ రాసుకో.
సర్లే ఇదో ఈ గుమ్మడికాయ అంత అర్థం ఉంది, ఏరే మంచి ఇంట్లో అర్థాన్ని అర్థం తీసిపోయాడు. ఈ అర్థం తీసిపోయి ఎందుకు చేసుకోపో,
సరే, మెంతాకు పప్పులు గుమ్మడికాయ బాగుంటుందా?
బాగుంటది పో.
వేసుకుంటా అయితే.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
సగం గుమ్మడికాయ ఇంటికి ఇచ్చిన వానికి
అర్థం మిగిలింది కదా, పాసిపోయి వచ్చాది నీకు నట్టం అవుతుంది అని చెప్పి ముప్పై రాసుకునే అప్పు.
రూపాయి రాసినావా?
వచ్చినా నెక్స్ట్ మీ బామ్మడిది
ఓరే నీ అక్క, ఈడేంది ఈడు అన్ని ఒకటి ఏరుకుంటున్నాడు.
రోజు నీ దగ్గర కట్టే అంట కదా వచ్చేది.
సరే అన్న, ఇదో ఇది ఒకటి తీసుకో, ఇదో ఇది ఒకటి తీసుకో, ఇదో ఇదో ఇది ఒకటి తీసుకో.
ఒరేరిగా ఇది నువ్వే వచ్చావురా?
మీ బావ మీ దగ్గర పోయాడు, నన్ను రోజు అంగట్లో పెట్టిపోయాడు. నువ్వేంది అదొకటి అదొకటి ఏరుకుంటున్నావు?
రే నేను తీసుకునే ఎంత లేరా, మా బావ తెలుసులేరా.
మీ బావకు తెలుసు.
ఆ
నీ లెక్కన ఇచ్చినా లేదా?
లెక్క ఇచ్చినాడు, యాభై ఇచ్చినాడు.
ఎంత?
కాదు దానికి లెక్కెటన్నా లెక్కెట చేయాలని.
లే నేను లెక్కించలేరా బా స్వామి.
ఎంత ఇచ్చావున్నా?
దో యాభై తీసుకోరా స్వామి.
యాభై.
ఆ
వారిని పాసుకులా దో అక్కడ సీసీ కెమెరా కల చూడట. మీ బావ మళ్ళీ వచ్చినాక చూసుకుంటాడు.
ఆ
ఇప్పుడు అన్న అన్న వచ్చినాడు, పటాన్ అన్న అట్టే తీసిపోయాడు.
ఆ ఆ ఆ ఆ ఆ
మురళి వచ్చినాడు, సుగం తీసిపోయాడు గుమ్మడికాయ. నువ్వు అదొకటి అదొకటి ఏరుకుంటాడు. ఎట్ట బారా ఇచ్చాడు స్వామి మీతో ఇన్న అంత రోజు
లే నీకు తెలుసులేరా స్వామి, మా బావ తెలుసులే.
చెప్పినాడు దాంట్లో నీకు ఆయి చెప్పినాడు చూడు.
అదేనా కెమెరా?
ఆ
బావా నేనే బావా నేనే.
మూడు కేలు తీసుకో యాభై ఇచ్చినాడా?
అదొకటి అదొకటి ఏరుకున్నాను. నాటికి అడిగినా ఏమన్నా సీమంతానికి స్వీట్ ఏరుకున్నట్టు ఏరుకుంటున్నావు కదా నాని.
లేరా నువ్వు పైకి లే.
ఏనా
లే పో ఇంటికి పో.
ఇదోనైనా స్వామి, మీ వ్యాపారానికి మీకు నమస్కారం.
ఆరా నీ అట్టోళ్ళని పెట్టుకుంటే అంగడి ఉండాల్సిన అవసరం లే.
Subscribe.